Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఇక అసలు సిసలైన సినిమా అర్థమైపోయిందా? ఎన్నికలు కాకముందే, ఎన్నికల ఫలితాలు రాకముందే తనకు పూర్తిగా అసలు ఏమి జరుగుతుందో ఏపీలో అర్థమైపోయిందా అంటే చంద్రబాబుకు రాజకీయ అనుభవం ఉన్న ఈ నాయకుడికి మొత్తం తెలిసిందే అనేది క్లియర్గా తెలుస్తుంది. తాను చేసిన తప్పేంటో ప్రత్యర్థిగా భావిస్తున్న jagan గారు ఎంత మేలు చేస్తున్నారో చంద్రబాబు మనసాక్షికి ఖచ్చితంగా తెలిసే ఉంటుందనిపిస్తుంది ఈ వీడియో చూసిన తర్వాత. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు విజన్ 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 అంటుంటాడు. హైదరాబాద్ ఆయనే కట్టాడు, సింగపూర్ ఆయన సలహాలతోనే నిర్మించారు అన్నట్టుగా బిల్డప్ ఇచ్చే ఈ బాబు గారు రాబోయే కొద్ది నెలల్లో ఎన్నికలు జరగబోతున్న తరుణంలో ఎవరు గెలుస్తారు అనేది ఆయన ఊహించలేడా? ఖచ్చితంగా ఊహిస్తాడు. నిజంగా టీడీపీకే బలం ఉంటే, నిజంగా చంద్రబాబుకి ఆ నమ్మకం బలంగా ఉంటే ఎందుకు ఇతరుల వైపు పక్క చూపులు చూస్తారు? తన గ్రాఫ్ పతనమైపోయింది, తన గ్రాఫ్ పడిపోయిందనే కదా పక్క వాళ్ళ గ్రాఫ్తో కాస్తో కూస్తో ఈక్వల్ కావచ్చు అన్న అంచనాలు వేయగలుగుతున్నాడు. పక్క వాళ్ళను ఒకవైపు చూస్తున్నామంటేనే అక్కడ ఏంటి అర్థం? మన బలం తగ్గిందనే కదా. ఇక్కడ చంద్రబాబు తన సొంత బలం తగ్గింది అని స్వయంగా డైరెక్ట్గా చెప్పలేకపోవచ్చు, కానీ తాను వేసే ప్రతి అడుగులో ఇది నిర్మోహమాటంగా కనిపిస్తుంది, ప్రజానికంకు అర్థమవుతుంది. ఓవైపున 2019లో భారీ మెజార్టీతో దేశం మొత్తం ఏపీ వైపు చూసేలా jagan అధికారంలోకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. కట్ చేస్తే 2019 అప్పటి నుంచి 2024 దాకా తెలుగుదేశం పార్టీ పుంజుకునే ప్రయత్నాలు ఎప్పుడైనా ఎక్కడైనా చేసిందా? అధికార పార్టీని తిట్టడం తప్ప వేరే ఇతర పని పెట్టుకొని చంద్రబాబు సభ్యులు ఎప్పుడైనా వాళ్ళ సొంత గ్రాఫ్ పడిపోతుంది అని గమనించారా? ఇవేవి గమనించని చంద్రబాబు తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. జాతీయ స్థాయిలో ఓ మీడియా ఇంటర్వ్యూలో పాల్గొన్న చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా యాంకర్లతో మాట్లాడుతూ సంచలన ప్రకటన ఒకటి చేశారు. ఈ ఎన్నికల్లో గనక andhra pradesh ప్రజలు తనను తిరస్కరిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని చంద్రబాబు నాయుడు కామెంట్స్ చేశారు. అయితే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపుపై చంద్రబాబుకు అసలు నమ్మకమే లేదు అనేది ఇదిగో ఈ కామెంట్స్తో నిర్మోహమాటంగా స్పష్టంగా ప్రజానికంకు అర్థమైపోతుంది.
If you lose the referendum, are you really serious about quitting politics, or is that just a dramatic statement that you're making?
Yeah, if you, no, what I am very clear on that. If people accept, why should I bother about politics also? I am fighting for a genuine cause. If people think that is genuine, yes, I am prepared to quit politics.
ఇప్పుడు ఇదంతా కూడా విన్న టీడీపీ తమ్ముళ్ళు నవ్వుకుంటున్నారు. ఇంతటి దానికి ఎందుకయ్యా ఉన్న పరువు బజార్ను కీర్చుకుంటున్నావు అంటూ కొందరంటుంటే, అన్నీ తెలిసి ఓటమికి చెవి చూస్తూ ముందుకెళ్లడం తప్ప మరొకటి కాదు అన్నట్టుగా మరొకటి అయిపోయింది. జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చంద్రబాబు ఈ మాదిరిగా ప్రసంగించాడు.
యాంకర్ మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో ప్రజలు మిమ్మల్ని కాదంటే, ప్రజలు if people doesn't vote you what you will do అని ఆయన ప్రశ్నించాడు. దీనికి ఈ ఎన్నికల్లో ఏపీ ప్రజలు తనను తిరస్కరిస్తే రాజకీయాల నుంచి హ్యాపీగా తప్పుకుంటానంటూ కామెంట్స్ చేశారు చంద్రబాబు. ఏదైనా చెప్పిన దాని మీద నిలబడే అలవాటు లేదు కాబట్టి ఇదిగో ఇలా అప్పుడప్పుడు దొరికిపోతుంటారు బాబు గారు. ఇప్పుడు ఇంతటి మాట జాతీయ మీడియాలోనే అన్నావు, రేపొద్దున ఎలా మరి? ఇక చూడు, అంటే ప్రీ ప్లాన్డ్గా జంప్ అయ్యే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారా ఫ్యామిలీ అంతా అంటే అవుననే సమాధానం వస్తుంది. lokesh ను పక్కన పెట్టారు. రాజకీయంగా lokesh ఒక్క అడుగు కూడా ముందుకు సరిగ్గా వేసే పరిస్థితి ఎక్కడా లేకుండా చేశాడు. pawankalyan హైపు క్రియేట్ చేసి పవన్తో జతకట్టి పవన్కు ఎక్కడ లేని ఇమేజ్ను, క్రెడిట్ను ఇచ్చేశాడు. ఇక కాంగ్రెస్ వైపు దీనమైన చూపులు చూస్తున్నాడు టీడీపీ. వీలైతే బీజేపీ అంటున్నాడు, సిపిఐ, సిపిఎం అందరూ నా వెనకాలే అంటున్నాడు. ఇలా ఇంతమందిని కలిసి కట్టుగా ఒక వ్యక్తిని ఢీకొట్టేందుకు వెళ్తున్నావంటే నువ్వు బలమైన వ్యక్తివా, ఎదుటి ఉన్న ఆ ఓడగొట్టాలి అన్న వ్యక్తి ఎంతటి బలమైన వ్యక్తి అనేది నువ్వే చాటి చెప్తున్నట్టు అవుతుంది. ఇది మొదటి నుంచి చంద్రబాబు చేస్తున్న తప్పుల మీద తప్పులు. ఇక మరోవైపు andhra pradesh లో వైఎస్ఆర్సీపీ అందిస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజలు సంతృప్తితో ఉన్నారని, మళ్ళీ ముఖ్యమంత్రి jagan నే గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అంటూ చంద్రబాబే చెప్పకనే చెప్తున్నట్టు తెలుస్తుంది. ఇక రాష్ట్రంలో ఎన్ని రాజకీయ పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా తెలుగుదేశం పార్టీ గెలవడం కష్టమని చంద్రబాబు పూర్తిగా నిర్ధారణకు వచ్చినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. సొంత పార్టీతో కాదని దత్తత పుత్రుడిని కలుపుకొని చంద్రబాబుకు సత్తా, చంద్రబాబుకు ధైర్యం చేకూరలేదు. దీంతో వైఎస్ఆర్సీపీపై గెలవడం కష్టమని పూర్తిగా ఫిక్స్ అయిపోయిన చంద్రబాబు సానుభూతి ప్రయత్నాలకు తెరలేపారు. దీంతో రాజకీయాల్లో ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. చంద్రబాబు గెలుపు అటుంచండి, కనీసం డిపాజిట్లు కూడా రాకుండా పోతుంది. ఈసారి చంద్రబాబు కూడా తన సొంత నియోజకవర్గమైన కుప్పంలో కూడా ఓడిపోతాడు, రాసి పెట్టుకోండి అంటున్నాడు jagan. ఇవన్నీ కూడా jagan నార్మల్గా నోటికి ఏదో వచ్చితే అది అనడం కాదు. ఓ రిపోర్టు, సర్వే, ప్రజానికం, ప్రజా అభిప్రాయం అన్నీ వెరసి ప్రతి మాటలో ఒక పద్ధతి ఉంది. ప్రతి మాటలో నిజంగా తెలుసుకొని పదే పదే ఒకటికి 100 సార్లు తెలుసుకున్నాకే వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏదైనా రాజకీయ పార్టీలో కావాల్సింది ఒక్కటే, కోరుకున్న ప్రజలకు మనం ఏం చేస్తాం, మళ్ళీ ఓటు అడిగేటప్పుడు మనం మంచి చేస్తుంటే ఆ ధైర్యం వేరే ఉంటుంది. మరి ఆ ధైర్యం jagan లో చూసినంతగా, ఆ ధైర్యం ysrcpparty నేతల్లో చూసినంతగా ఎందుకు చంద్రబాబు కానీ జనసేనలో కానీ చూడలేకపోతున్నాం? వాస్తవానికి జనసేన జనసేన అని మాట్లాడతాం కానీ అసలు జనసేనకు వచ్చిన ఓట్లు ఎంతండి? 2019లో కనీసం pawankalyan అధినేతగా భావిస్తున్న వ్యక్తే ఓటమి చెందినాక అతను ఏంటి అసలు అక్కడ? కాకపోతే తన ఇమేజ్ ఎందుకు పడిపోవడం లేదంటే తను మాట్లాడితే వందల మంది వస్తున్నారు కాబట్టి. ఇక్కడ సినిమా అటెన్షన్ చాలా ముఖ్యం. ముఖ్యంగా సినిమాలో ఒక గ్లామర్ ఫీల్డ్లో ఉన్న ఒక వ్యక్తి వచ్చి ఏదైనా హల్చల్ చేస్తుంటే వద్దన్న మంది వస్తారు చూస్తారు. దానికి పవన్ నాకు మంది వస్తున్నారని తాను డిమాండ్గా తాను ముందుకెళ్ళడం, తనను చూసి చంద్రబాబు లాంటి వాళ్ళు హైప్గా క్రియేట్ చేయడం, ఢిల్లీలో అపాయింట్మెంట్లు ఇవ్వడం, ఇవన్నీ చూస్తున్నాం. కానీ ఇటీవల ఢిల్లీకి వెళ్ళిన పవన్కు ఏమైంది? చేదు అనుభవం ఎదురైంది. కనీసం అపాయింట్మెంట్ కూడా అమిత్ షా, మోదీ ఇవ్వకుండా గెంటి పారేశారు. ఏదైనా క్రెడిబిలిటీ లేని వ్యక్తులకు ఎప్పటికైనా జరగాల్సిన అవమానాలు జరుగుతూనే ఉంటాయి. ఒక్కసారి అని ఆలోచించండి. ఇక్కడ చంద్రబాబు, పవన్ ఎప్పుడో కుప్పకూలిపోయారు. ఇక ఈ లిస్టులో జమ కావాలి, ఈ లిస్టులో వాళ్ళ తర్వాత నేనే అన్నట్టుగా పోటీ పడుతున్న ఒక వ్యక్తి ఉన్నారు. వాళ్ళే వైఎస్ షర్మిల గారు. కాంగ్రెస్లోకి చేరారు. మీ నిర్ణయం బాగుంటే వాళ్ళు మీ ఇష్టం అదంతా కూడా. కానీ పోయి పోయి అధికారంలో ఉన్న jagan గారిని నేరుగా టార్గెట్ చేస్తూ మాటలు మాట్లాడడం, అలాంటి అవాస్తవాలను వాస్తవాలు అన్నట్టుగా చంద్రబాబు మాదిరిగానే చిత్రీకరించడంతో పూర్తిగా అటర్ ఫ్లాప్ అయిపోయారు ఆమె. వెరసి చంద్రబాబు నాయుడు అయినా, pawankalyan అయినా, ఇప్పుడు కొత్తగా వచ్చిన షర్మిలనైనా, రేపు ఇంకా రాబోయే ఎల్లయ్య మల్లయ్య ఎవడైనా, ఈ ఎంతమంది వచ్చినా వీళ్ళందరూ ఆధారపడేది ఒకవైపు, కానీ jagan మాత్రం ఆధారపడేది ఒకవైపు. ఆ ఒకవైపు ఏంటంటే కేవలం ఓటేసే ప్రజానికం పేదవాడి వైపే నిలబడుతూ ముందుకు అడుగులు వేస్తున్నాడు. నిజంగా ఇది చాలా ఎమోషనల్ డ్రామాటికల్ వేవ్లా కనబడుతుంది ఈ రాజకీయాలు మొత్తం కూడా. ఎక్కడ కొట్టాలో అక్కడ కొడితేనే కుంభస్థలం బద్దలవుతుంది అన్న దానికి ఇదిగో జగనే నిదర్శనంగా తెలుస్తుంది. ఓటేసేది ప్రజలు, దీవించాల్సింది పైన భగవంతుడు. ఈ ఇద్దరు నా తోడుంటే చాలు, ఎవడెవడు మధ్యలో ఎందుకు అన్నట్టుగా jagan వెళ్తున్న తీరుకు ఇక్కడ సల్యూట్ కొట్టాలి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే, ఇష్టమైన ఎమ్మెల్యే అయినా కష్టమైన ఎమ్మెల్యేనైనా, ఈ ఎమ్మెల్యే ఇబ్బంది పెట్టినా పెట్టకపోయినా తన గ్రాఫ్ బాగాలేదు, ప్రజల్లో ఇతడు మంచి పేరు లేదు అంటే చాలు తీసి పక్కకు పారేస్తున్నారు jagan. ఎందుకంటే రేపొద్దున ysrcpparty అనేది గట్టిగా ఉండాలి తప్ప నేను ఇంకోనికి ఇస్తే ఇంకోడేమనుకుంటాడో, వీడు బాధపడతాడు, వాడేమనుకుంటాడో అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి మాదిరిగానో తెలంగాణలోని కేసీఆర్ గారి మాదిరిగానో వెనకడుగు వేసే రకం కాదు jagan. ఎందుకంటే ఏకంగా ఒక సంచలన నిర్ణయం తీసుకోవాలన్నా, సంచలన అడుగులు వేయాలన్నా jagan తర్వాత ఎవడైనా అన్నట్టుగా తయారైపోయాడు గడిచిన 5 ఏళ్లలో. ఏ స్టామినా నాయన. తాజాగానైతే చంద్రబాబుకు ఘోర పరాభవం. ఏకంగా ప్రజలు నన్ను తిరస్కరిస్తే నేను రాజకీయాలకు ముగింపు పలుకుతా, నువ్వు ముగింపు పలకడం కాదు, నిన్ను గెంటేసే కార్యక్రమమే రాబోయే రోజుల్లో ఏపీ ప్రజానికం తీసుకోబోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి గట్టిగా షేర్ చేయండి.